Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. OTT movie 15 కోట్లతో తీస్తే 800 కోట్ల పైగా కలెక్షన్లు. బాక్సాఫీస్ని షేక్ చేసిన సినిమా ఏ ఓటీటీలో చూడొచ్చు అంటే అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంక ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ సినిమా గురించి విశేషాలు అంటే తెలుసుకుంటారు. ఈ విషయంలోకి వెళ్దాం. ఎంతమంది స్టార్స్ ఉన్నా, విఎఫ్ఎక్స్ హంగులు భారీగా ఉన్నా, యాక్షన్ సీక్వెన్స్లో స్పెషల్ సాంగులు దండించిన ఫైనల్గా కంటెంట్ ఉంటేనే నిలబడుతుంది. ఇప్పటికే ఇది చాలాసార్లు నిరూపితమైంది. ఇప్పుడు మనం చెప్పబోయే కూడా ఒక స్ట్రాంగ్ కంటెంట్ ఉన్ననే సినిమానే. ఈ రిలీజ్కు ముందు ఎలాంటి హైప్ లేదు. పైగా స్టార్ కాస్టింగ్ కూడా పెద్దగా లేదు. ప్రమోషన్స్ కూడా పెద్దగా చేయలేదు. చడి చప్పుడు లేకుండా థియేటర్లోకి అడుగుపెట్టింది. అంతే, సంచలనాలు మొదలయ్యాయి. ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ రికార్డులు బద్దలయ్యాయి. నిర్మాతలకు థియేటర్లో అడుగుపెట్టింది. నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. ఇక 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు ఇలా చివరికి 800 కోట్లు సాధించి భారతదేశంలోని అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. ఇంతకీ బడ్జెట్ ఎంతో తెలుసా ఈ సినిమాకి? కేవలం 15 కోట్లు మాత్రమే. ఈ సినిమా కథ కూడా అత్యంత ఆసక్తికరంగా సాగుతుంది. కథ విషయానికి వస్తే పురుషాధిక్యం, ఇంట్లో హింస ఇలా ఎన్నో అడ్డంకులను అధిగమించి ఒక అమ్మాయి సింగర్గా ఎదగాలనుకుంటుంది. అందుకోసం బురకా వేసుకుని తన పాటలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంది. మరి ఈ అమ్మాయి తన కలను సాకారం ఎలా చేసుకుంది అన్నది తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ సినిమాలో బలమైన మెసేజ్, ఎమోషనల్ కంటెంట్ ఆడియన్స్ని కదిలించాయి. అందుకే ఈ ప్రపంచవ్యాప్తంగా రికార్డు కలెక్షన్ రాబట్టింది ఈ సినిమా. ఈ పేరు Secret Super Star. Bollywood Mister Perfectionist Aamir Khan నిర్మించిన ఈ సినిమాలో జైరా వసీం కీలక పాత్ర పోషించింది. అలాగే అమీర్ ఖాన్ కూడా ఓ కీలక పాత్రలో ఆకట్టుకున్నాడు. 2017లో బాక్సాఫీస్ని షేక్ చేసిన సీక్రెట్ సూపర్ స్టార్ మూవీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సినిమాకు బడ్జెట్కు సంబంధించి బడ్జెట్ 25 క్రోర్స్ అయితే బాక్సాఫీస్ కలెక్షన్స్ 950 క్రోర్స్ రాబట్టింది. ఇది విషయం. No love story, no intimate scenes, pure emotional with breaking stereotypes. ఇది విషయం. Please like, share, subscribe Madhava YouTube channel. Thank you very much.